Hello friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఆ విఘ్నరాజుని యొక్క కృపాకటాక్షాలు మనందరిపై కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్యాలని ప్రసాదించాలని విఘ్నేశ్వరుణ్ణి అయితే ప్రార్థిస్తున్నానండి. మేమైతే ఇవాళ గణేష్ని ఏ విధంగా ఇంటికి ఆహ్వానించాము, అలాగే పూజ ఏ విధంగా సింపుల్గా చేసుకున్నామో అయితే ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. మనం ఎంత పెద్ద పూజలు చేసినా, యజ్ఞాలు చేసినా, ఎలాంటి శుభకార్యాలు అయినా కూడా ముందుగా ప్రార్థించేది మాత్రం గణేషుణ్ణి. ఎలాంటి విఘ్నాలు కలగకుండా ఉండాలని, ఆ పని సక్రమంగా జరగాలని అయితే ఫస్ట్ విఘ్నేశ్వరుణ్ణి అయితే ప్రార్థిస్తారు. అలాంటి విఘ్నేశ్వరుణ్ణి ఈ వినాయక చవితి రోజునైతే మనకు ఎలాంటి విఘ్నాలు కూడా కలగకుండా ఉండాలని అయితే ప్రార్థిద్దామండి. నేనైతే తాలికలు చేసేసి తాలికల పాయసాన్ని అయితే చేస్తున్నాను. అట్లాగే తుమ్మికూర పప్పు కూడా చేశాను. మేమైతే పప్పు ఆకుకూరను పప్పులో వేసైతే ఈ విధంగా చేస్తాము. ఇంతలోకే మా ఆయన అయితే మా చిట్టి గణపయ్యని, బొజ్జ గణపయ్యని అయితే తీసుకొచ్చేసాడు. నిన్నటి నుండి అయితే ఒకటే వర్షం అండి, అంతటా కూడా వర్షాలు అయితే పడుతున్నాయి. అంత పూజా సామాగ్రిని కూడా నిన్ననే తీసుకొచ్చాం, కానీ ఇవాళ మార్నింగ్ గణేషుని తీసుకొద్దాంలే అనేసి అయితే అనుకున్నాము. కానీ వర్షం ఎక్కడ కూడా ఆగకుండా అయితే పడుతుంది. ఇక మొత్తానికైతే మా ఆయన వెళ్ళేసి చిట్టి గణపయ్యని, బొజ్జ గణపయ్యని అయితే మా ఇంటికైతే తీసుకొచ్చేసాడు. నేను అయితే ఈ విధంగా గణేషుని తీసుకొచ్చిన తర్వాత పువ్వుతో అయితే నీళ్లు కొద్దిగా అలా అట్లా జీలకరిచ్చేసి గంధము బొట్టు అయితే ఈ విధంగా అయితే గణపయ్యని అలంకరిస్తున్నానండి. గణేష్ పండగ స్టార్ట్ అయిన దగ్గర నుంచి 11 రోజుల వరకు కూడా సిటీలు కానీ, గల్లీలు కానీ, వీధులు కానీ అన్నీ కూడా చాలా హడావిడిగా పిల్లలతో సందడి సందడిగా అయితే ఉంటాయి కదండి. గణేష్ పండగ రాగానే పిల్లలందరూ కూడా చందాలు వసూలు చేయడము, గణేష్లని అక్కడ షెడ్ వేసుకొని పెట్టుకోవడము, ఇదంతా కూడా చాలా హంగామా హంగామాగా ఉంటుంది. ఇప్పుడైతే నేను గణేష్ని కింద అయితే బండపైన అక్కడ కొంచెం వాటర్ జీలకరిచ్చేసి ముగ్గు అయితే వేసుకొని దానిపైన అయితే నేను ఒక బ్లౌజ్ పీస్ని అయితే వేసి కొద్దిగా బియ్యాన్ని అయితే వేసుకొని బియ్యంలో కొద్దిగా పసుపు కుంకుమనైతే వేసుకొని గణేష్ని అయితే అక్కడ కూర్చుండబెట్టానండి. చూసారు కదా. ఇప్పుడైతే వెలగ పండునైతే పెడుతున్నాను. మనం ఏ ఫ్రూట్స్ తీసుకొచ్చుకున్నామో అవన్నీ ఫ్రూట్స్ కూడా దేవుడి దగ్గర అయితే ఈ విధంగా అన్నీ కూడా పక్కనైతే ఈ విధంగా పెట్టేసుకోవాలి. నేను జిల్లేడు పువ్వులు ఉంటాయి కదండి, జిల్లేడు చెట్టుకి ఆకులు తీసుకొస్తాం కదా, పువ్వులు కూడా గణేష్కి అయితే ఈ విధంగా మాలగా అయితే వేస్తారు. నేను అవన్నీ కూడా కుచ్చేసి ఇట్లా మాలగా అయితే వేశాను. మాలను కూడా గణేష్కి అయితే ఈ విధంగా వేస్తున్నాను.
చూసారు కదా, గణేష్కి మాల చక్కగా అయితే అలంకరించాను. బుజ్జి గణపయ్య ఎంత చక్కగా అయితే ఉన్నాడో.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణం గణేశ శరణాలయ్య.
ఇక నేను బొజ్జ గణపయ్య ముద్దుగున్నాడు బుజ్జి గణపయ్య అంటే మా అమ్మాయి ఏమో ఇక పాట కూడా పాడేసింది. పాపం తనకు వచ్చిన పాటనైతే చక్కగా అయితే పాడింది. ఇప్పుడు చిన్న దండనైతే తీసుకొచ్చారు గణేష్ మెడలో. ఈ దండను కూడా అలంకరిస్తున్నా నేను. మనమైతే వంట అంతా కూడా కంప్లీట్ చేసుకొని పూజ దగ్గర కూర్చున్నాం అనుకోండి, ఇక ప్రశాంతంగా అయితే ఇక్కడైతే మనం మొత్తం అంతా కూడా దేవుడికి ఇక్కడ అలంకరణ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడైతే నేను గణపతిని గౌరమ్మను కూడా తయారు చేస్తున్నాను. ఇప్పుడు గణేష్ ముందు అయితే ఇక్కడ పీటనైతే వేశాను. ఇంకో పెద్ద పీట ఉంది కానీ అది వేస్తే ఇంకా హైట్ అవుతుంది అనేసి ఇక్కడ కూర్చొని పూజ చేసుకోవడానికి ఇక కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుందనేసి అయితే చిన్న పీటనైతే వేసి దానిపైన ఒక బ్లౌజ్ పీస్ వేసి ఇప్పుడు దానిపైన అయితే ఇత్తడి ప్లేట్ అనేది పెట్టేసి, ఉత్తి ప్లేట్లో అయితే మనం అలా పెట్టుకోకుండా కొద్దిగా బియ్యం వేసి బియ్యంలో పసుపు కుంకుమనైతే వేసుకొని రాగి చెంబు లేదంటే వెండి చెంబు ఉంటే వెండి చెంబు అయినా పెట్టుకోవచ్చు. దీంట్లో పసుపు కుంకుమ నీళ్ళల్లో కొంతమంది బియ్యం వేస్తారు, అది ఇక మన ఇష్టం అండి. వాటర్ అయినా వేసుకోవచ్చు, బియ్యం అయినా వేసుకోవచ్చు. ఇట్లా వాటర్ వేసేసుకొని దాంట్లో పసుపు కుంకుమ వేసేసి మామిడాకులు కానీ లేదంటే తమలపాకులు కానీ 5 ఈ విధంగా పెట్టేసుకొని మనం కొబ్బరికాయనైతే ఇట్లా పెట్టుకోవాలి. కలశం అనేది ఇట్లా పెట్టుకోవాలండి. కలశం అనేది కొంతమందికి అయితే ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి అయితే ఉండదు. ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. కలశం పెట్టుకొని కలశం పైన అయితే ఇప్పుడు మనము బ్లౌజ్ పీస్ని అయితే రెడీ చేసుకోవాలి. బ్లౌజ్ పీస్ని రెడీ చేసుకొని కొబ్బరికాయ పైన అయితే మనం బ్లౌజ్ పీస్ని అయితే పెట్టుకోవాలండి. ఇక మనం తీసుకొచ్చుకున్న పత్రి ఏదైతే ఉంటుందో గరిక 21 రకాల పత్రులు కూడా అన్నిటినీ కూడా మనం గణేష్కి పక్కన అయితే అట్లా అన్ని ఆకుల్ని కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు కలశం పైనకైతే మనం బ్లౌజ్ పీస్ని పెట్టేసుకుంటే కలశాన్ని రెడీ చేసుకున్నట్లే అండి. ఈ విధంగా అయితే అన్నీ కూడా ముందు సిద్ధం చేసేసుకొని మనం అప్పుడు పూజలో కూర్చోవాలి. ఇప్పుడైతే మనం ఏవైతే పువ్వులు అయితే తీసుకొచ్చుకుంటామో ఆ పువ్వులన్నింటినీ కూడా మనము ఈ విధంగా అయితే మొత్తం కూడా గణేష్కి అక్కడ దేవుళ్ళకి కూడా అందరికీ ఈ విధంగా అయితే పువ్వులు అనేవి అక్కడ మనం అలంకరించుకోవాలండి. ఇప్పుడైతే కొద్దిగా ఒక గిన్నెలో పసుపు వేసేసుకుని కంకణాలను అయితే రెడీ చేసుకుంటున్నాను.
కలశం చెంబుకి అట్లాగే మనము పాయసం చేస్తాం కదా, ఆ బౌల్కి కూడా మనము అట్లాగే మనం పూజ చేసే ముందు మనం కూడా కంకణాలు అయితే కట్టుకోవాలి. వీటన్నిటిని కూడా మనం ముందే అయితే ఇట్లా తమలపాకుకి వెనకాల సైడ్ అయితే మనము కొద్దిగా పసుపునైతే ఈ విధంగా రాసేసుకొని మనం ఇట్లా అయితే కంకణాలు అయితే రెడీ చేసుకొని అయితే పెట్టుకోవాలండి. చూసారు కదా, మా చిట్టి గణపయ్యని బొజ్జ గణపయ్యని సింపుల్గా అయితే మేము అలంకరించుకొని ఈ విధంగా అయితే పూజ అయితే చేసేసుకున్నామండి. గణేష్ చతుర్థి రోజు పిల్లలైతే వాళ్ళు చదువుకునే బుక్స్ అయితే ఇట్లా గణేష్ దగ్గర పెట్టేసి అయితే పూజిస్తారు. మా ఇద్దరు పిల్లలు కూడా అయితే పూజలో అయితే బుక్స్ అయితే ఈ విధంగా పెట్టేశారండి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.